చేయలేదు మేడం, మర్చిపోయి ఉంటది అందుకనే. మీకు ఇప్పుడు ఫోటో యూట్యూబ్ లో పంపిస్తాను, వీడియో చేసి పంపిస్తాను, మీకు కూడా పర్సనల్ గా పెడతాను, చూపించండి అందరికి. చిన్న చిన్న ఆనందాలు అంతే. ఇక మేడం ఈ మేడం చెప్పండి లైవ్ లో ఉంటే గనక. గుడి దగ్గర ఫోటో
ఇంకా నంద్యాల పార్వతి గారు.
పెట్టారా ఫోటో? పార్వతి పద్మావతి గారు నంద్యాల. ఏం చదువుతున్నావు నాగలక్ష్మి? వినూత్న
ఎంత మాట అన్నావు అసలు.
బ్యూటిఫుల్. ఆ ఫోటో మీదేనా పుష్ప గారు? గుడి దగ్గర ఫోటో మీదేనా? గుడి బ్యాక్ బ్యాక్గ్రౌండ్ లో ఉంది కదా, మీరేనా? సూపర్ అండి. చెప్తున్నారు కదా ఇక్కడ పేర్లు బాగా గుర్తుంటాయి, ఫేస్ తెలియదు కదా నాకు, అందుకని. ఈ మేడం చూడండి, మిర్రర్ సారీ, మిర్రర్ సారీ కట్టుకున్నారు. సో మేడం కూడా లైవ్ లో ఉంటే ఒక్కసారి పెట్టండి. ఓకే, మిర్రర్ సారీ. రూపా మా ఫోన్లో మా ఫొటోస్ ఎక్కువగా ఉన్నాయి రూపా. అవునా? మంజులత, ఎవరు మంజులత? ఇప్పుడు పింక్ సారీ కట్టుకున్న వాళ్ళు మంజులతనా? అవైలబుల్ అండి, మిర్రర్ సారీస్ అవైలబుల్. బ్యూట్ రాసి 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 ఇదిగోండి. అక్క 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 అని చంపుతుంది నన్ను. లైవ్ లో కూడా ఉన్నదా రాసి? ఓకేనా రాసి. ఈ పిల్ల పక్క పిల్లే నాగలక్ష్మి లాగా. లక్ష్మీ ప్రసన్న గారు, లక్ష్మీ ప్రసన్న గారు, లక్ష్మీ ప్రసన్న గారండి. పుట్టపర్తి సంథింగ్ నైట్ మాట్లాడాము ఈ మేడము. లక్ష్మీ ప్రసన్న గారు. మేడం నేను కట్టుకున్న మిర్రర్ సారీసే కావాలి అంటే three colours available madam, red, pink, purple, మూడు కలర్లు ఉన్నాయి మేడం. ఓకే, కావాల్సిన వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. పర్పుల్ కలర్ ఒకటి ఉంది, ఓకేనా? నెక్స్ట్ రెడ్ కలర్ అవైలబుల్, మధ్యలో ఒకసారి pink colour available, three colours. ఓకేనా? ఎవరికి కావాలన్నా పేమెంట్స్ వేసేయచ్చు మేడం, మేము అవైలబుల్ చెప్పే వరకు మీరు ఆగాల్సిన అవసరం లేదు, పేమెంట్స్ వేసేయండి. ఫుల్ స్టాక్ తెప్పించాం. సో ఈ రోజు లైవ్ చూసి ఇప్పటికిప్పుడు వేస్తారంటే వేయండి, తప్పితే మళ్ళీ మధ్యలో పేమెంట్ రేపు ఎల్లుండి వేస్తున్న తర్వాత ఏమన్నారు కదా రూపగారు అనొద్దు.
మేడం టైం మేడం టైం
ఇదిగోండి వర్క్ బ్లౌజ్ వేసుకున్నారు మేడము మన దగ్గర చేరే. ఒకసారి ఎవరు కస్టమర్ చెప్పండి. ప్రసన్న మేడం మీరేనా? ఓకే, అక్కడ ప్రసన్న అయితే ఓకే, కానీ మజ్జేటి సంథింగ్ ఏదో ఉంది కదా, మాజేటి సర్నేమ్ తెలియదు అనమాట. ఈ మేడం పేరు ఉన్నారా లైవ్ లో? ఉన్నారా లైవ్ లో? ఈ రోజు లైవ్ ఇంట్రెస్టింగ్ గా ఉందా? షార్ట్ కూడా పెడతా.
ఓకే. లైవ్ కాకర్ల మేరీ గారు, మేరీ గారు మీరేనా? అవునా, ఓకే. లావణ్య పిక్ పంపించింది అక్క. Okay okay. Next ఈ మేడం పేరు కూడా చూడండి, మన చీరలే మొత్తం కట్టేసి చక్కగా ఒక ఫోటో పెట్టేశారు. సుచరిత ఫోటో పెట్టానుగా. అమ్మయ్య ఎంత హ్యాపీగా ఉందో భవానక్క. ఇదిగోండి మేడం పేరు చెప్పాలి. కొన్ని పేర్లు తెలియదు మేడం నాకు. నాగలక్ష్మి సేవ్ చేసింది ముఖ్య గమనిక. ఏమన్నా అంటే నాగలక్ష్మి అనండి అబ్బా. ఈసారి నుంచి అందరూ డీపీలు పెట్టుకోండి, నేను చూస్తా ఉంటాను రోజు ఎవరు ఏ మేడం ఎవరు అనేది. ఎవరో చెప్పాలి ఫాస్ట్ గా. ఇది నేనే అది నేనే అని చెప్పాలి ఎవరో ఒకరు వచ్చి. చెప్పలేదా? ఓకే. నెక్స్ట్ చూడండి మేడం, చక్కగా పొడుగు జడేసుకొని ఉన్నారు మేడం అయితే. అమ్మా డ్రెస్ తో ఫోటో పెట్టారట కుమారక్క, ఒకసారి చూడు. చూడండి పిక్ నా నెంబర్కే మేడం, నా నెంబర్కే. లైవ్ అంతా కాకుండా పిక్స్ ఉన్న వరకు నేను షార్ట్ చేసి పెట్టు రూపా.